అందరికీ నమస్కారం. మరి ఈ kharif ఇరవై ఐదు ఇరవై ఐదు సంవత్సరానికి సంబంధించి ఈ ఈ పంట నమోదుకు ఈ అక్టోబర్ ఇరవై తేదీ ఆఖరు కాబట్టి రైతు సోదరులందరూ గమనించి మీ రైతు సేవా కేంద్రాలకు వెళ్ళి ఈ పంటను నమోదు చేయించుకోవాలి. ముఖ్యంగా వరి పంట వేసే రైతులందరూ కూడాను మన మండలంలో సుమారు పదమూడు వేల ఆరు వందలు వరి పంట నాట్లు పడ్డాయి. ఇప్పటి వరకు పదకొండు వేల మూడు వందల ఎకరాల వరకు ఈ క్రాప్ బుక్ అయింది. ఇంకా మనకి రెండు వేల నాలుగు వందలు సుమారుగా చేయవలసి ఉంది. ఈ వీటిని మరి త్వరితగతిన పూర్తి చేసుకోవాలి. ఈ క్రాప్ అయితే చేసుకోకపోతే రాబోయే రోజులు ధాన్యం కొనడానికి ఇబ్బందులు ఎదురవుతాయి. అదేవిధంగా పంట నమోదు కూడా, పంట నమోదు చేసుకోకపోతే పంట నష్టాలు జరిగినప్పుడు కూడా మీకు పంట నష్టపరిహారం ఇవ్వడానికి కూడా ఇబ్బంది ఎదురవుతుంది. కాబట్టి వరి పంట వేసుకున్న ప్రతి రైతు సోదరులందరూ కూడా తప్పనిసరిగా విధిగా మీ రైతు సేవా కేంద్రాలకు వెళ్ళి మీరు ఈ యొక్క ఈ పంట నమోదు చేసుకోవాలి. ధాన్యం సేకరణలో కూడా ఎటువంటి ఇబ్బంది లేకుండా చూసుకోవాలని మీ అందరికీ కోరుతున్నాము. అదేవిధంగా మొత్తం ఇంకా.